నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం bank ఆక్షన్లో గుంటూరులో ఒక two BHK ఫ్లాట్ చూస్తున్నామండి. ఇది శ్రీనగర్ రోడ్ అండి, సిక్స్త్ లైన్ అండి. శ్రీనగర్ రోడ్ సిక్స్త్ లైన్ అండి. two BHK ఫ్లాట్ అండి, bank ఆక్షన్లో ఉంది. ఇది భారత్ భవన్ అపార్ట్మెంట్ అంటారు. ఇది ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్ వస్తుందండి. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్ అండి. చాలా బాగుంటుందండి. శ్రీనగర్ సిక్స్త్ లైన్ అండి, భారత్పేట దగ్గర గుంటూరులో అండి. bankauction ప్రాపర్టీ అండి. two BHK ఫ్లాట్ చూడొచ్చు మనం. లొకాలిటీ కూడా చాలా బాగుందండి. మరిన్ని వివరాల కోసం మన Dream House Associates ని సంప్రదించండి. Thanks for watching.